మన innerpeace యూట్యూబ్ ఛానల్లో awareness, ఎరుక, జాగృతి సెషన్స్లో ఈరోజు ఎపిసోడ్కి మీ అందరికీ స్వాగతం అండి. సో మనం లాస్ట్ ఎపిసోడ్లో మన విచారానికి, బాధకి, కోపానికి, సంతోషానికి ఇలా వీటన్నిటికీ కారణం ఇంకొకరిపై తోసెయ్యడం మానేయాలి అని తెలుసుకున్నాం. అలాగే మన భావాల లోతుల్లోకి మనం ఎందుకు వెళ్ళాలి, మన లోపల దాగి ఉన్న ఆ గాయాన్ని మనం ఎలా కనుక్కోవాలి, మనకు కోపం వస్తే ఆ కోపం ఎక్కడ నుండి వస్తుంది అన్న విషయాన్ని మనం ఎలా తెలుసుకోవాలి, అలాగే ఎప్పుడు మనలో ఉన్న గాయం అనేది మానిపోతుంది అన్న విషయం తెలుసుకున్నాం కదా. సో మనకి కోపం బాగా ఉంటే గనక ఆ కోపానికి ఉత్పత్తి స్థానం ఏదో మనం కనుక్కోవాలి. మనం ప్రయత్నిస్తే దాన్ని కనుక్కోగలం. ఎందుకు అంటే అది అప్పటికే అక్కడ ఉంటుంది కాబట్టి, అది ఇంకా మన గతంగానే అలా ఉంది కాబట్టి. మనం ఒక సినిమా రీల్ చూసినట్టుగా మన బ్యాక్, మన లైఫ్లో బ్యాక్ ఎన్ని ఇయర్స్ అంటే అన్ని ఇయర్స్ బ్యాక్కి వెళ్ళగలగాలి. 50 ఇయర్స్ బ్యాక్ అయినా వెళ్ళగలగాలి. ఇంకా అవసరం ఉంటే మన ప్రీవియస్ లైఫ్స్కి కూడా మన సాధన చేస్తూ ఉన్నప్పుడు మనం బ్యాక్ వెళ్ళి అక్కడ ఉన్న గాయాల్ని కూడా మనం పూర్తిగా క్లియర్ చేసుకుంటూ ఉండవచ్చు. సో ఈ బ్యాక్కెళ్ళి చెక్ చేసుకొని ఆ గాయాన్ని చూడటం అంటే ఈ విధానం ఏమిటి అంటే మూలాధారమైన ఆ కారణం దగ్గరికి వెనక్కి వెళ్ళడం అంతే కదా. సో ఇదే ఆ విధానం యొక్క అద్భుతం, సౌందర్యం. ఒకవేళ మనం ఎరుకతో అలా వెనక్కి వెళ్ళగలిగితే, ఒకవేళ మనం ఎరుకతో ఆ గాయాన్ని అనుభూతిపొందితే అప్పుడేమవుతుంది? ఇమీడియట్గా ఆ గాయం మానిపోతుంది. ఎందుకని ఆ గాయం మానిపోతుంది? ఆ విషయం ఇప్పుడు తెలుసుకుందాం. ఎందుకు అంటే ఆ గాయం అపస్మారకం చేత జాగృతి, awareness, ఎరుక అనేది లేకపోవడం వలన తయారు చేయబడింది కాబట్టి. ఆ గాయం అనేది అజ్ఞానం, నిద్ర యొక్క భాగం. అంటే అవేర్గా లేకపోవడం వల్ల మనలో కలిగిన ఒక అజ్ఞానమే ఆ గాయం. మనం గనక అవేర్గా చైతన్యంతో వెనక్కి వెళ్ళి ఆ గాయాన్ని చూసినప్పుడు ఆ చైతన్యమే ఒక స్వస్థత చేకూర్చే శక్తి, సత్తువ అవుతుంది.
గతంలో ఆ గాయం ఏర్పడినప్పుడు అది ఒక తెలివిలేని స్థితిలో జరిగింది. మనం కోపంగా ఉన్నాం. మనం కోపం చేత ఆవహించబడ్డాం. అప్పుడు మనం ఏదో ఒకటి చేస్తాం. మనం ఒక వ్యక్తిని చంపేసినా ఉండవచ్చు. మనం ఆ నిజాన్ని లోకం నుంచి దాస్తూ ఉన్నామనుకోండి. మనం పోలీసుల దగ్గర దాచవచ్చు, న్యాయస్థానం దగ్గర దాచవచ్చు, చట్టం నుంచి కూడా మనం ఆ విషయాన్ని దాచవచ్చు. కానీ మనం ఎలా మన అంతరాత్మ నుంచి దాన్ని దాచగలం? మనకది తెలుసు కదా! అది మనల్ని నొప్పిస్తుంది. ఎప్పుడైనా ఎవరైనా కోపం వచ్చేందుకు అవకాశం ఇస్తే మళ్ళీ అది జరుగుతుందని మనం భయపడతాం. మనం మన స్పౌజ్‌ని చంపుతామేమోనని భయపడుతూ ఉంటాం. వెనక్కి వెళ్ళాలి మనం. ఎందుకు అంటే మరొక వ్యక్తిని చంపేటప్పుడు లేక పిచ్చి కోపంలో మనం ప్రవర్తించినప్పుడు మనం అపస్మారకంలో తెలివి లేకుండా ఉంటాం. ఆ అపస్మారకంలో ఆ గాయాలన్నీ భద్రంగా రక్షింపబడతాయి. ఎందుకు అంటే మనం అవేర్‌గా లేవు కాబట్టి. సో, ఆ గాయాలు అలా సజీవంగా బతికే ఉంటాయి. సో, ఇప్పుడు మనం మన పాస్ట్‌లోకి వెనక్కి వెళ్ళి ఆ గాయాల దగ్గరకు ఎరుకతో మనం వెళ్ళాలి. అలా వెనక్కి వెళ్ళడం అంటే మనం అపస్మారకంలో చేసిన విషయాల దగ్గరికి ఎరుకతో అవేర్‌గా వెళ్ళడం అని అర్థం. సో, అలా మనం వెనక్కి వెళ్ళాలి. కేవలం ఆ చైతన్య కాంతి, ఆ awareness, ఆ జాగృతి, ఆ జాగృతి కలిగినప్పుడు మనకి కలిగే ఆ శక్తి, ఆ అగ్ని, అదే ఆ గాయాన్ని మాన్పుతుంది. అది ఒక స్వస్థతా సత్తువ. దేన్నైనా మనం చైతన్యంలోకి, కాన్షియస్‌లోకి తీసుకురాగానే అది బాగైపోతుంది. అప్పుడు అది ఇంకా ఏ విధంగానూ మనల్ని నొప్పించదు, బాధించదు. ఎవరైతే వెనక్కి ఇలా గతంలోకి వెళ్తారో ఆ వ్యక్తి తన గతాన్ని విడుదల చేస్తాడు. అప్పుడు ఇంకా గతం ఏమాత్రం పనిచేయదు. అప్పుడు ఆ గతం అతనిపై ఎలాంటి పట్టు ఇంకా కలిగి ఉండదు. అప్పుడు ఆ గతం అంతమైపోతుంది, సమాప్తమవుతుంది, పూర్తిగా సమాప్తమవుతుంది. గతానికి మన అంతరాత్మలో ఇక అప్పుడు చోటనేదే ఉండదు. మన అంతరాత్మలో గతానికి చోటు లేనప్పుడు మనం వర్తమానానికి దొరుకుతాం. అంతకు ముందైతే ఎప్పటికీ మనం వర్తమానానికి దొరకనే దొరకము. ఎందుకు అంటే ఎప్పుడు మన జ్ఞాపకాల్లో, గతం తాలూకా జ్ఞాపకాల్లోనే ఉంటాం కాబట్టి. మనకు స్థలం కావాలి. లోపల గతం ఎంతో ఎక్కువగా ఉంది. గతం నిర్జీవమైన విషయాలు ఉంచే, పాతవి అక్కర్లేని వస్తువులు, పారేసే వస్తువులు, అంటే ఒక జంక్ యార్డ్ లాగా మన గతం నిండిపోయింది. అప్పుడు అక్కడ ప్రస్తుతం ప్రవేశించేందుకు అస్సలు స్థలం ఉండదు. ఆ నిర్జీవమైన చెత్త ఉండే ఆ జంక్ యార్డ్ భవిష్యత్తు గురించి కలలు కంటూ ఉంటుంది. కాబట్టి ఆ చోటులో సగమేమో అయిపోయిన దానితో, జరిగిపోయిన దానితో, అంటే మన గతంతో, పాస్ట్‌తో, ఇంకా ఇంకో సగం లేని దానితో, అంటే మన భవిష్యత్తుతో నిండి ఉంటుంది. ఇంకా రాని దానితో నిండి ఉంటుంది, అంటే మన భవిష్యత్తుతో నిండి ఉంటుంది. సో సగమేమో గతంతో నిండిపోయింది, సగమేమో భవిష్యత్తుతో నిండిపోయింది. ఆ సగం భవిష్యత్తుతో నిండిందేమో ఇంకా రానే లేదు, అవుతుందో లేదో కూడా తెలియదు. ఫస్ట్ హాఫ్ గతంతో నిండిపోయింది కదా, అదేమో పూర్తిగా జంక్ యార్డ్. ఏ రకంగానూ మనకది ఉపయోగపడదు. అది ఏ రకంగానూ మనకి హెల్ప్ చేయదు. అది కేవలం ఒక జంక్ యార్డ్ మాత్రమే. సో మరి ప్రస్తుతం ఏది? ప్రస్తుతానికి అక్కడ అసలు స్థలం ఉందా? సో మనకి స్థలం కావాలి. అది కేవలం ద్వారం వద్ద ఆ ప్రస్తుతం అనేది బయట డోర్ దగ్గర వెయిట్ చేస్తూ ఉంటుంది, నాకేమన్నా ప్లేస్ దొరుకుతుందా ఎంటర్ అవ్వడానికి అని. అందుకే వర్తమానం అంటే గతంలో నుంచి భవిష్యత్తుకు వెళ్ళే దారి తప్ప మరేమీ కాదు అని మనం ఇంతకుముందు చెప్పుకున్నాం. ఈ వర్తమానం అనేది గతానికి భవిష్యత్తుకి మధ్యలో బ్రిడ్జ్ లాంటిది అని చెప్పుకున్నాం కదా. అది జస్ట్ ఒక క్షణికమైన తోవ, దారి అంతే అన్నమాట. సో మనం గతంతో స్వస్తి చెప్పాలి. మనం గతంతో తెగతెంపులు చేసుకోకపోతే మనం ఒక దెయ్యం జీవితం జీవిస్తున్నామని చెప్పవచ్చు. మన జీవితం సత్యం కాదు, అది ఉనికిగా ఉండేది కాదు.
గతం మన ద్వారా బ్రతుకుతున్నట్టనమాట. అంటే ప్రాణం లేనిది మనల్ని చుట్టుకొని తిరుగుతూ, వెంటాడి వేధిస్తూ ఉంటుంది. సో, ఎప్పుడెప్పుడు మనకు అవకాశం కలిగినా, ఎప్పుడెప్పుడు మనకేం జరిగినా వెనక్కి వెళ్తూ ఉంటాం. సంతోషం, విచారం, విషాదం, కోపం, అసూయ ఏదొచ్చినా సరే కళ్ళు మూసుకొని వెనక్కి వెళ్ళాలి. త్వరలోనే మనం వెనక్కి ప్రయాణం చేయడంలో మంచి సమర్థులుగా అయిపోతాము. ఎక్స్‌పీరియన్స్ వచ్చేస్తుంది మనకిలా చేస్తూ చేస్తూ ఉంటే. త్వరలోనే మనం సరిగ్గా సమయానికి వెనక్కి వెళ్ళగలుగుతూ ఉంటాము. అప్పుడు ఏమవుతుంది? చాలా గాయాలు బయటపడిపోతాయి. మన లోపల గాయాలు బయటపడ్డప్పుడు మనమేమి చేయడానికి ప్రారంభించకూడదు. అలా చేయాల్సిన అవసరం ఏమీ ఉండదు. మనం కేవలం పరిశీలించాలి, అబ్జర్వ్ చేయాలి అంతే. విశ్లేషించకూడదు, అనలైజ్ చేయొద్దు. మన యొక్క పరిశీలనా శక్తిని ఆ గాయానికి మనం ఇవ్వాలి. దాన్నలా చూస్తూ ఉండాలి. దాన్ని ఎలాంటి న్యాయ నిర్ణయం లేకుండా మనం చూస్తూ ఉండాలి. ఇది చెడ్డది, ఇది ఇలా ఉండకూడదు అని మనం అన్నామనుకోండి, అంటే మనం ఒకవేళ న్యాయ నిర్ణయంతో ఉండి అలా అన్నామనుకోండి, అప్పుడు ఆ గాయం మళ్ళీ మూసుకుపోతుంది. అప్పుడది దాగి తీరుతుంది, దాక్కుంటుంది, మనకు కనిపించదు. ఎప్పుడైతే మనం తప్పు పడతామో అప్పుడు ఆ మనస్సు విషయాలని దాచటానికి ట్రై చేస్తూ ఉంటుంది. సో, మనం ఎటువంటి అనాలిసిస్ చేయకూడదు. అసలు ద్వంద్వాల దగ్గరికే వెళ్ళకూడదు. మనం జస్ట్ సాక్షిగా ఆ గాయాన్ని అలా అబ్జర్వ్ చేస్తూ ఉండాలంతే. ఈ విధంగానే తెలివి ఉన్న స్థితి, స్మృతి తప్పిన స్థితి అనేవి సృష్టించబడ్డాయి. అలా కాకపోతే మనస్సు ఒకటిగా ఉంటుంది. విభజనకి ఎలాంటి అవసరం ఉండదు. కానీ మనం తప్పు పడతాం. అప్పుడు మనసు విభజింపబడి కొన్ని విషయాలని చీకట్లో అట్టడుగున పడేస్తుంది. అలా చేస్తే మనం దాన్ని చూడనక్కర్లేదు కదా! అందుకని మనసు అలా చేస్తుందనమాట. అప్పుడు దాన్ని తప్పిదంగా ఎంచాల్సిన అవసరం ఉండదు కదా మనకి. సో, మనం కరెక్ట్ అని మనం అనుకోవచ్చు కదా! అలా అనుకోవడానికి మనసు కొన్ని విషయాలని దాచేస్తుందనమాట. దేన్ని మనం తప్పు పట్టకూడదు. దేన్ని మనం పొగడకూడదు. మనం కేవలం సాక్షిగా ఎలాంటి సంబంధం లేకుండా గమనిస్తూ ఉండాలి. ఆ గాయాన్ని అట్లా చూస్తూ ఉండాలి. దేన్ని కూడా మనం కాదనకూడదు. ఇది మంచిది కాదు అని అనకూడదు. ఎందుకు అంటే అది ఒక నిరాకరణ లేదా మనం అణిచివేయడం ప్రారంభిస్తున్నట్టు అవుతుంది కాబట్టి. సో, వేరుగా సంబంధం లేకుండా ఉండాలి. కేవలం జాగరూకతతో ఉండాలి. అలా చూస్తూ ఉండాలి. గాయాన్ని దయతో చూడాలి. అప్పుడు గాయం మానడం అనేది జరుగుతుంది. ఇది ఎందుకు జరుగుతుంది అని మనం అడగాల్సిన అవసరం లేదు. ఎందుకు అంటే అది సహజమైన దృగ్విషయం కాబట్టి. అది ఎలా అంటే 100 డిగ్రీ సెంటీగ్రేడ్ దగ్గర నీరు మరుగుతుంది, ఆవిరి అవుతుంది. అలాగే ఈ గాయం మనం జాగరూకతతో, అవేర్గా, ఎరుకతో చూస్తూ ఉండటంతోనే మానుతుంది. మనం ఎప్పుడూ నీరు 99 డిగ్రీస్ సెంటీగ్రేడ్ వద్ద మరిగి ఆవిరి అవ్వదు కదా! ఇది మనం గమనించే ఉంటాం. ఎందుకు అని మనం అడగం. అది కేవలం 100 డిగ్రీ సెంటీగ్రేడ్ వద్ద నీరు మరిగి ఆవిరి అవుతుంది. అది అంతే. సో, అక్కడ ఇంకా ఏ ప్రశ్న లేదు కదా! ప్రశ్న అసంగతం అవుతుంది కదా! ఒకవేళ నీరు 99 డిగ్రీ సెంటీగ్రేడ్ వద్ద మరిగితే ఎందుకలా అయింది అని మనం అడుగుతాం. ఒకవేళ నీరు 98 డిగ్రీ సెంటీగ్రేడ్ వద్ద ఉడికితే ఎందుకలా ఉడికింది అని మనం అడుగుతాం. 100 డిగ్రీస్ వద్ద నీరు ఉడికి ఆవిరి అవ్వడం కేవలం సహజ స్వభావం కదా! సేమ్ అచ్చం అలాగే మన లోపలి స్వభావం యొక్క వాస్తవత్వం ఉంటుంది. ఎప్పుడైతే సంబంధం లేకుండా కనికరంతో కూడిన చైతన్యం ఆ గాయం వద్దకు వస్తుందో అప్పుడు ఆ గాయం మాయమైపోతుంది, ఎగిరిపోతుంది. ఇలా ఎందుకయింది అని అడిగేందుకు లేదు. అది కేవలం సహజం. అది అలాగే ఉంటుంది. అది అలాగే జరుగుతుంది. ఓషో ఏమంటారంటే, నేనిలా నా అనుభవం ద్వారా చెప్తున్నాను, మీరు ప్రయత్నించండి, మీకు కూడా అలాంటి అనుభవం సాధ్యమవుతుంది. మన గాయాలను మాన్పుకునే మార్గం ఇదే అని చెప్తున్నారు. మరి మనం కూడా ఒక చిన్న ఎక్స్పెరిమెంట్ చేసి ఎక్స్పీరియన్స్ని ఎంజాయ్ చేద్దామా? మరి లేట్ ఎందుకు, స్టార్ట్ చేసేయండి. That's all for today అండి. Have a great day. Thank you, thank you, thank you.